ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారి ద్వారా ఇవ్వబడిన సమస్యాపూరణ అంశాలు పంతొమ్మిది అంశాలకు నా పద్యావళి. ముందుగా పది పద్యాలు. మొదటి సమస్య: భర్తను కాదు కాదనెను భాగ్య సుమంగలి మందిరంబునన్, ఆర్తిని బాపును అక్కమొగుడంచు మనమ్మున నమ్మి పిల్చెను ఒకర్తు విపన్నురాలు, తను కష్టములందుచునుండు వేల ఆ ధూర్తుడ తండు సాకుకొని ధూర్తపు చేతలు సేయ. ఆర్తిని బాపునక్కమొగుడంచు ఆర్తిని బాపును అక్కమొగుడంచు మనమ్మున నమ్మి పిల్చే ఒక్కర్తు విపన్నురాలు, ఆపదలో ఉండి తను కష్టములందుచునుండు వేల ఆ ధూర్తుడు అతండు సాకుగొని ధూర్తపు చేతలు సేయ అక్కకున్ భర్తను కాదు కాదనెను భాగ్య సుమంగళి మందిరమున. వాడు బలవంతం చేయబోతే కాదు కాదని తిరస్కరించింది, పోతురోచింది అనే అర్థంలో. రెండవది, పిల్లకు కరువొచ్చి భర్త పీకను పిసికెన్, అల్లారు ముద్దుగానొక తల్లిదియౌ కుక్క తనదు దాపున చేరన్. అల్లారు ముద్దుగానొక తల్లిదియౌ కుక్క తనదు దాపున చేరన్ త్రెల్లుచు వెంటనే తలపడి. పిల్లకు కరువొచ్చి భర్త పీకను పిసికెన్, అల్లారు ముద్దుగానొక తల్లిదియౌ కుక్క గనుచు దాపున చేరన్ త్రెల్లుచు వెంటనే తలపడు. తన దగ్గరికి ఏవో వేరే మగ కుక్క వస్తే తన పిల్లని చంపడానికి ప్రయత్నం చేస్తే త్రెల్లుచు వెంటనే తలపడి పిల్లకు కరువు వచ్చి భర్త పీకను పిసికెన్. మూడవది, పరిణయమాడంగ వరుడు పాపము చేసెన్, కరమరుదుగనొక యువకుడు దరిచేరెను ఒక్క యువతి తన కనుగవతో సరిగనక కురూపినొకట పరిణయమాడంగ వరుడు పాపము చేసెన్. కరమరుదుగనొక యువకుడు దరిచేరెను ఒక్క యువతి తన దరిచేరెను ఒక్క యువతి. ఒక యువతి దగ్గరికి వెళ్ళింద వెళ్ళి భ్రమపడ్డాడు ఆమె సుందరీమణి. కానీ కరమరుదుగా ఒక యువకుడు దరిచేరెను ఒక్క యువతిన్ తన కనుగవతో సరిగనక, సరిగ్గా చూడకుండానే కురూపినొకట పరిణయమాడంగ వరుడు పాపము చేసన్. పూర్వజన్మ కర్మ సంచిత ఫలమది కనుక ఆ పూర్వజన్మ కర్మ ఫలంతో ఆ వాడు కురూపం చేసుకోవడంతో ఆ పాపపు ఫలితాన్ని అనుభవించిండని.
నాలుగవది, పిల్లలు లేక దత్తు తలపించను వంధ్యకు స్వప్నమందునన్ తల్లడమంది ఒక్క సతి తల్లిగ భాగ్యమునందలేక తాన్ ఉల్లమునంతలంపుగనియుండుచు. తల్లడమంది ఒక్క సతి తల్లిగ భాగ్యమునందలేక మాతృత్వం పొందలేక తాన్ ఉల్లమునంతలంపుగని ఉండుచు మనసులో అదే ఆలోచనతో ఉండిందట పడుకునేటప్పుడు. తల్లడమంది ఒక్క సతి తల్లిగ భాగ్యమునందలేక తాన్ ఉల్లమునంతలంపుగని ఉండుచు నిద్రకు పక్రమింప తా తల్లిగా మారినట్టులు ఒక దత్తత భాగ్యమునందినట్టులన్. ఎవరు నువ్వు దత్తత తీసుకున్నట్టుగా స్వప్నం వచ్చిందట ఆమెకు పాపం. తా తల్లిగా మారినట్టులు ఒక దత్తత భాగ్యమునందినట్టులన్ పిల్లలు లేక దత్తు తలపించెను వంధ్యకు స్వప్నమందునన్. కలలు సంతానవతి అయినట్టుగా ఎవరినో దత్తు తీసుకున్నట్టుగా ఆమె అనుభూతిని పొంది పొందింది అనే అర్థంలో. ఐదవది, భర్తయులేని భార్య ఇడి బాగనిపించగా కుంకుమాక్షతల్ కర్తగనెన్నో బాధ్యతల కల్మిని ఒక్క గృహస్థు కార్యసంవర్తుడు. కర్తగన్ ఎన్నో బాధ్యతల కల్మిని ఎన్నో కార్యభారంతో ఉండే సంచరించుతూ ఉండినటువంటి ఒక వ్యక్తి కర్తగనెన్నో బాధ్యతల కల్మిని ఒక్క గృహస్థు కార్య సంవర్తుడు దూరదేశమున వాసము చేయుతునుండు వేళ ఒక్కర్తు సుహాసిని ఆ దేశాంతరవాసి యొక్క భార్య ముత్తైదువ శుభపు కార్యములోన సమీపమందునన్ శుభకార్యంలో సమీపమందునన్ భర్తయు లేని భార్య సమీప దగ్గరలో భర్తయు దగ్గర దగ్గరగా భర్త లేనటువంటి ఆ ముత్తైదువ ఈడే బాగనిపించగా కుంకుమాక్షతల్ ఆ శుభకార్యంలో అక్షంతలు కుంకుమని ఇచ్చిందట. కర్తగనెన్నో బాధ్యతల కల్మిని నొక్క గృహస్థు కార్య సంవర్తుడు దూరదేశమున వాసము చేయుతునుండు వేల ఒక్కర్తు సుహాసిని శుభపు కార్యములోన సమీపమందునన్ భర్తయు లేని భార్య ఇడి బాగనిపించగా కుంకుమాక్షత. భర్తయు లేని భార్య అనేది సమీపమందునన్ భర్తయు లేని భార్య అని అర్థంలో. ఆరవది, భర్తకు గర్భమయ్యనని భార్య మనస్సున సంతసించెగా. భర్తకు గర్భమయ్యనని భార్య మనస్సున సంతసించెగాన్ కర్తరిలో కనంగనొక కాంతమనంబున సంతు కోసమై ఆర్తిని పొందుచున్ మగని ఆదట కౌగిలిలోన సౌఖ్యమున్. కర్తరిలో కనంగనొక కాంత మనంబున సంతు కోసమై సంతానం కోసం ఆర్తిని పొందుచున్ మగని ఆదట ప్రేమతో కౌగిలిలోన సౌఖ్యపున్వర్తనమందగా.
భర్తతో సుఖించడం వలన కౌగిలోన కౌగిలిలోన సౌఖ్యమున్ ఆర్తిని పొందుచున్ మగని ఆదట కౌగిలిలోన సౌఖ్యపున్ వర్తనమందగా కడుపు పండిన వార్త నిరుంగ చెప్పే కడుపు పండిన వార్త నిరుంగ చెప్పే ఆ భర్తకు గర్భమయ్యనని భార్య మనస్సున సంతసించగా తన భర్తకు చెప్పిందట తాను తాను గర్భిణి అనే సంగతి సంతోషంతో. ఏడవది, జందెము లేని బ్రాహ్మణుడు సంధ్యను వార్చున గంజి వార్చున సంధియమేల విప్ర. ఒక స్నేహితుడు అంటున్నాట ఒక బ్రాహ్మణుని చూచి, సంధియం జంధ్యం లేనటువంటి బ్రాహ్మణుణ్ణి చూచి ఒక మిత్రుడు అతన్ని సంబోధిస్తూ మార్గ గతి తప్పిన అతని బతుకుని మారుస్తూ సూచన చేసినాడట. సంధియమేల విప్ర ఒకసారి మనమ్మున నెంచి నీవు ఆ జందెము స్వీకరించి శుభ సంపదకై ధరించుము. సంధియమేల విప్ర ఒకసారి మనమ్మున నెంచి నీవు ఆ జందెము స్వీకరించి శుభ సంపదకై ధరించుము. ఇప్పుడే వందనమెన్ని చేసదను. నువ్వు జంధ్యం లేకుండా ఉంటే నా నమస్కారం కూడా చెయ్యను. ఆ జంధాన్ని ధరించితే జంధ్యాన్ని ధరించితే నేను వందనం చేస్తాను, నీకు తగినటువంటి సత్కారం చేస్తాను అనే అర్థంతో చెప్పినట్టు ఒక మిత్రుడు. జన్ సంధియమేల విప్ర ఒకసారి మనమ్మున నెంచి నీవు ఆ జంధ్యము స్వీకరించి శుభ సంపదకై ధరించుమిప్పుడే వందనమెన్ని చేసదను. వల్దనబోకుము అదెట్టులన్నతో జంతెము లేని బ్రాహ్మణుడు సంధ్యను వార్చున కంజి వార్చున. ఎనిమిదవది, పతితకు పెళ్లి చేసిరట పావనమైన శ్మశానమందున సతిని కనంగలేక ఒక ఛాందసుడట్టులే బ్రహ్మచారిగాన్. సతిని కనంగలేక వానికి తగినటువంటి నచ్చిన అమ్మాయి దొరకకపోవడం చేత ఆ జన్మ బ్రాహ్మణిగా ఉండి బ్రహ్మచారిగా ఉండినటువంటి ఒక అతను అతడు అవసాన దశలో ప్రాణం పోతే చనిపోతే సతిని కనంగలేక ఒక ఛాందసుడట్టులే బ్రహ్మచారిగా బ్రతుకును పొంది అంతమున ప్రాణము వీడ శవముగాంచుసున్ హితులు అతని స్నేహితులందరూ కూడా కలిసి ఒక వింత యోచనను ఏర్పడజేసి ధనమ్ములిచ్చి ఓ పతితకు పెళ్లి చేసిరట. అతని కళ్యా కళ్యాణ సౌభాగ్యాన్ని సంతరింపచేయడం కోసం ఒక పతితం తీసుకొచ్చి అతనికి వివాహ శవ శవంతో వివాహం చేశారట. హితులొక వింత యోచనను ఏర్పడజేసి ధనమ్ములిచ్చి ఓ పతితకు పెళ్లి చేసిరట పావనమైన శ్మశానమందున. సతిని గణంగలేక ఒక ఛాందసుడట్టులే బ్రహ్మచారిగా బ్రతుకును పొంది అంతమున ప్రాణము వీడ శవమ్ముగాంచుతున్ హితులొక వింత యోచనను నేర్పడజేసి ధనమ్మునిచ్చి ఓ పతితకు ధనమ్ములిచ్చి ఓ పతితకు పెళ్లి చేసిరట పావనమైన శ్మశానమందునన్.
తొమ్మిదవది, కూటికి లేనివాడు ధర కూడును పెట్టెను పేదవారికి మేటిగా నుందురౌ జనులు మేలిమి గూర్చుదురెంచి త్యాగముంచాటుచు దీనులంగనుచు సన్మతి బ్రోచుచు పృథ్వీపైన ఏ పాటులు లెక్క సేయకయే. సంపద లేకపోయినా సరే మనస్సుతో సంపన్నులు వాళ్ళు, మనస్సు నిండుగా ఉండేవాళ్ళు. కొంతమంది మేటిగా ఉందురౌ జనులు మేలిమి గూర్చుదురు ఎంచి త్యాగముంచాటుచు దీనులంగనుసు సన్మతి బ్రోచుచు పృథ్వీపైన ఏ పాటులు లెక్క సేయకయే బాధలు నొందుచు నున్నగూడ ఓ కూటికి లేనివాడు ధర కూడును పెట్టెను పేదవారికిన్. పదవది, ధర్మజుడే ప్రసిద్ధుడు గదాయన ధర్మము మర్చిపోయెనే కర్మయొకింత తప్పదది కాంచగ కౌరవ యుద్ధమందునన్. ఎవరికైనా కర్మ ఫలితం తప్పదు అని. కర్మయొకింత తప్పదది కాంచగ కౌరవ యుద్ధమందునన్ మర్మము నిన్న కన్భువిని మాన్యుడు ద్రోణునకున్ వినంబడం ధర్మము తప్పి పల్కెను అధర్మపు వాక్కు గజమ్ము చచ్చినన్. ధర్మజుడే ప్రసిద్ధుడు గదాయన ధర్మము మర్చిపోయెనే కర్మయొకింత తప్పదది కాంచగ కౌరవ యుద్ధమందునన్ మర్మము నిన్న కన్ భువిని మాన్యుడు ద్రోణునకున్ వినంబడన్. తన గురువైనటువంటి ద్రోణాచార్యులు వినేటట్టుగా ఒక ఏనుగును తెచ్చి దానికి అశ్వత్థామాను పేరు పెట్టి దాన్ని చంపి అశ్వత్థామాహత నరోవా కుంజరహ అని అబద్ధం చెప్పాడు ధర్మరాజు. అతనికి అది మనిషి కాదు, మానవుడు కాదు, ఏనుగానే మాట ఆ ద్రోణాచార్యునికి వినిపిలే వినిపించలేదు. వినిపించకుండా అతను మూర్ఛపోయినాడు, తన కొడుకే చచ్చినాడు. కనుక అధర్మపు చేత మాత్రం దానికి అతి శాపగ్రస్తంగా మిగిలిపోయింది ధర్మరాజుకు అని. కర్మయొకింత తప్పదది కాంచగ కౌరవ యుద్ధమందునన్మర్మము నిన్న కన్భువిని మాన్యుడు ద్రోణునకున్ వినంబడన్ ధర్మము తప్పి పల్కెను అధర్మపు వాక్కు గజమ్ము చచ్చినన్ ధర్మజుడే ప్రసిద్ధుడు గదాయన ధర్మము మర్చిపోయేనే. స్వస్తి. మిగతాది రెండో భాగం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనముతో బ్రహ్మశ్రీ పండర్ రాధాకృష్ణమూర్తి గారి ద్వారా ఇవ్వబడిన సమస్యాపూరణ అంశాలలో రెండవ భాగం తొమ్మిది సమస్యా అంశాలకు నా పూరణ. పదకొండవది, కాలుని ఆయువున్ గడవగా దివి కాలుని ఆయువున్ గడవగా దివి వీడెను సంతసంబుతోన్.
కాలము మాయలెన్నగలుగన్ భువి సాధ్యమే ఎంచిన ఎంచగనెప్పుడైనా కాలము మాయలెన్నగలుగన్ భువి సాధ్యమే ఎంచగనెప్పుడైనా ఆ కాల మహాత్మ్యమే జగము కర్మల కారణమౌను కుంతి ఆ కాలమునందు కోరగనే కాంచియు పుత్రును సంగిగాదే ఆ కాలుని ఆయువున్ గడవగా దివి వీడెను సంతసంబు సన్. కాలుడు అంటే యమధర్మరాజు అనే అర్థంలో. కాలము మాయలెన్నగలుగన్ భువి సాధ్యమయంచగ ఎప్పుడైనా ఆ కాల మహాత్మ్యమే జగము కర్మల కారణమౌను కుంతి ఆ కాలమునందు కోరగనే కాంచియు పుత్రును సంగెగాదే. ఆ యమధర్మరాజు వలన కుంతీదేవికి కలిగిన సంతానమే ధర్మరాజు అని. పుత్రును సంగగాదే ఆ కాలుని ఆయువున్ కడవగా దివి వీడెను సంతసంబుతోన్. పన్నెండవది. పంచాంగము లేకయున్న బ్రాహ్మణుడగున పంచాంగము పావనమాశించిన ఫలములొసగు చేతను బట్టన్ పంచాంగము పావనము ఆశించిన ఫలములొసగు చేతన్ బట్టన్ కాంచగనౌ తేజస్సును పంచాంగము లేకయున్న బ్రాహ్మణుడగునా. పదమూడవది. పంచాంగము సాని బట్టి బ్రాహ్మణి అయ్యన్ పంచామృత పూజలతో సంచిత కర్మలును బాయు సద్గుణ నిరతిన్ పంచామృత పూజలతో సంచిత కర్మలను బాయు సంచిత కర్మలును బాయు సద్గుణ నిరతిన్ పంచాత్మల కొలుచెనుకో పంచతన్మాత్ర పంచాత్మల కొల్చెనుకో పంచాంగము సాని బట్టి బ్రాహ్మణి అయ్యన్. పద్నాలుగు. నిన్ననే నూనె నేనడగ నిన్ననే నన్ననే నాన్న నన్నె నన్ సన్నిహితమ్ముగా మెలగ సన్నిహితమ్ముగా మెలగి సాదర వాక్కుల పల్కుచుండ నేనెన్ని పరీక్ష చేసి తిని నెయ్యమో కయ్యమో తేల్చె తేల్చనెంచుచున్ సన్నిహితమ్ముగా మెలగి సాదర వాక్కుల పల్కుచుండగాన్ ఎన్ని పరీక్ష చేసి తిని నెయ్యము కయ్యము తెలుపు అంచుసున్ పన్నితునొక వ్యూహమని భావన చేయుతు పల్కి చెంగటన్ సన్నిహితమ్ముగా మెలగి సాదుర వాక్కుల పల్కుతుండనే నెన్ని పరీక్ష చేసి తిని నెయ్యము కయ్యము తేల్చు తెంచుచున్ పన్నిది ఒక వ్యూహమని భావన చేయుతు పల్కి చెంగటన్ నిన్ననే నూనె నేనడగ నిన్ననే నన్ననే నాన్న నన్ననెన్.
పదిహేనవది. పాపకు పాప బుట్టె పసిపాపతో పాపము చేయబోకుమా ఓ పుసు భార్యతో పలికెనొక్కడు సౌఖ్యములెంచబోకుమా. ఓ పుసు భార్యతో పలికెనొక్కడు సౌఖ్యములెంచబోకుమా. పాపకు పెళ్లి చేసితిమి భారము తీరినదీ వయస్సులోన్ ఏ పగిదింకనంగనగు ఇంపగు పక్క సుఖమ్ములు ఏ పగిదింకనంగనగు ఇంపగు పక్క సుఖమ్ములిప్పుడు పాపకు పాపమట్టే పసిపాపతో పాపము చెయ్యబోకుమా. పాపకు పాప బుట్టే పసిపాపతో పాపము చెయ్యబోకుమా. పదహారవది. పతితుడుగాని పాడు పరమాత్ముడుగాడని పండితుండనె. పతితుడుగాని వాడు విధి పతితుడుగాని వాడు పతితుడు పతితుడుగాని వాడు పరమాత్ముడు కాడని పండితుండనెన్. కొంచెం సవరణతో పతితుడుగాని వాడు తలపన్ విధిగాడని పండితుండనెన్. అక్కడ యతి దోషం లేకుండా ఉంటుంది. పతితుడుగాని వాడు తలపన్ విధిగాడు, విధి అంటే పరమాత్ముడు అని, పరమ దై దైవము అని, విధి కాడని పండితుండనెన్. అతనొక మోసగాడొకట అందర భామల చేరదీయుచున్ పతుల గురించి ఎప్పుడును పల్కును చుల్కన జేయు మాటలన్. అతనొక మోసగాడు ఒక అందరి ఒకట అతడొక మోసగాడొకట అందర భామల చేరదీయుచున్ పతుల గురించి ఎప్పుడును పల్కును చుల్కన జేయు మాటలన్. సతులను చేరదీసి తన సౌఖ్యములన్ కనదూచునాతడో పతితుడుగాని వాడు పరమాత్ముడుగాడని పండితుండనెన్. పతితుడుగాని వాడు తలపన్ విధి కాడని పండితుండనెన్. పదిహేడవది. విధవను పెళ్లి చేసుకొని వేద్యుటంచును పూజ చేకొనెన్. విధవను పెళ్లి చేసుకొని వేద్యుడటంచును పూజ చేకొనెన్. విధవగ జీవనమ్మున వివేకము కోల్పడి సంచరించుచున్ మదనుని కీలలే తనకు మాన్యత గూర్చు నటంచు నమ్ము ఓ అధముడు మంచి చెడ్డల నయమ్మును లేకయు దుష్పథమ్మునన్ విధవను పెళ్లి చేసుకొని వేద్యుటంచును పూజ చేకొనెన్. పద్దెనిమిది. వినగని రోత పుట్టెగద విశ్వమునందున కృష్ణనామమే. తనయుడు పుట్టగాని తమదౌ తమి తనయుడు పుట్టగాని తమదౌ తమి తమ కోరికతో కృష్ణుడటన్న నామమున్ పనిగొని పెట్టగానతడు భ్రష్టుడుగా చెరియింపనాతనిన్ తనయుడు పుట్టగానే తమదవు తమి కృష్ణుడటన్న నామమున్ పనిగొని పెట్టగాన్ అతడు భ్రష్టుడుగా చరింప ఆతనిన్ కనుగొని పల్కి రాజనులు కల్మషుడాతని నామ శబ్దమున్ వినగనే రోత పుట్టెగద విశ్వమునందున కృష్ణనామమే. కానీ కృష్ణుడు అనే పేరు పెట్టడంతో ఆ పేరు వింటేనే విసుగొస్తుంది అనే ఒక ఏహ్యభావంతో అన్నారట జనమంతా కూడా. పంతొమ్మిది. కోతిని గాంచి శంకరుడు కోరిక మీరగా పెండ్లి చేకొనెన్ ప్రీతిగా నొక్కరుండు తన పేరు అది శంకరనాముడంచు ప్రీతిగా నొక్కరుండు తన పేరు అది శంకరనాముడు, తన పేరు శంకరుడు అని చెప్పుకుంటూ ఓ నాతిని పెండ్లి చేసుకొని నచ్చక జీవనమందు సాగుచున్ భీతిని వీడి మోహమును వీడక నచ్చిన ఎట్టి కాంతనింకోతిని ఇంకొకరితని అని ప్రీతిగా నొక్కరుండు తన పేరది శంకరనాముడంచు ఓ నాతిని పెండ్లి చేసుకొని నచ్చక జీవనమందు సాగుచున్ భీతిని వీడి మోహమును వీడక నచ్చిన ఎట్టి కాంత ఇంకోతని ఇంకోతిని గాంచి శంకరుడు కోరిగ మీరగ పెండ్లి చేకొనన్. అందరికీ అభివందనలతో ధన్యవాదాలతో నేను డాక్టర్ శాస్త్రుల రఘుపతిని. స్వస్తి.